Hi friends, welcome to NA Facts Telugu. ఈరోజు ఇంకో మూవీ స్టోరీతో మీ ముందుకైతే వచ్చేసాను. అదే మూవీ అంటే nuvvu naaku nachav. ఈ మూవీ తెలియని వాళ్ళు మ్యాక్సిమం ఉండరని అనుకుంటున్నాను. ఒకవేళ ఎవరైనా చూడనట్లయితే చూసేయండి, చూసిన వాళ్ళైతే ఇంకోసారి చూడండి, చాలా బాగుంటుంది. ఏంటి ఇలా అన్నీ చూసిన మూవీస్ చెప్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇప్పుడు వచ్చే మూవీస్ చాలామంది చేస్తూ ఉంటారు, కానీ పాత మూవీస్ చాలా బాగుంటాయి. అవి ఒకసారి మళ్ళీ మనం తలుచుకున్నట్లు ఉంటుంది, అలానే చూసినట్లు ఉంటుంది. నా వరకైతే నాకు ఇష్టమైన మూవీస్ అన్నిటినీ అయితే చెప్తున్నాను. మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి, మీరు కూడా మూవీ చూసేయండి. ఓకే, nuvvu naaku nachav మూవీ స్టోరీలోకి అయితే వెళ్దాం. వెంకటేశ్వర్లు వెంకి అనకాపల్లికి చెందిన నిరుద్యోగ గ్రాడ్యుయేట్. తన తండ్రి శేఖరం ఒత్తిడి మేరకు ఉద్యోగం వెతుక్కోవడానికి హైదరాబాద్ వెళ్తాడు. తన తండ్రి బాల్య స్నేహితుడు శ్రీనివాసమూర్తి ఇంటికి చేరుకొని అక్కడే ఉంటాడు. ఇంతలో మూర్తి కూతురు నందిని నందు అమెరికాకు చెందిన సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్ ప్రసాద్తో నిశ్చితార్థం చేసుకుంటుంది. వెంకీ కుటుంబానికి ఏర్పాట్లు చేయడంలో సహాయం చేస్తాడు మరియు త్వరలోనే అందరితో బంధం ఏర్పరచుకుంటాడు. నందుతో అతనికి చిన్న చిన్న తగాదులు కూడా ఉంటాయి. వారు ద్వేషంతో తమ సంబంధాన్ని ప్రారంభించి తర్వాత స్నేహంగా మారతారు. శేఖరం కోరిక మేరకు మూర్తి వెంకీకి ఉద్యోగం సంపాదించడంలో సహాయం చేస్తాడు. మూర్తి సోదరి సుజాత కూడా వారి ఇంటికి వస్తుంది. ఆమె తన మేనకోడలు నందుతో ప్రత్యేక బంధాన్ని పంచుకుంటుంది మరియు వివాహం యొక్క ప్రాముఖ్యత గురించి, ప్రేమగల భాగస్వామిని కనుగొనడం గురించి మాట్లాడుతుంది. త్వరలోనే నందు వెంకీ పట్ల ప్రేమను పెంచుకొని తన ప్రేమను అతనితో ఒప్పుకుంటుంది. వారి తల్లిదండ్రుల మధ్య సంబంధాన్ని చెడగొట్టడం ఇష్టం లేని వెంకీ ఇంటి నుండి వెళ్ళిపోతాడు. అయితే మూర్తి రైల్వే స్టేషన్కి వెళ్ళి వెంకీతో మాట్లాడతాడు. వెంకీ తిరిగి రాగానే నందు అతనితో మాట్లాడటం మానేస్తుంది. తర్వాత వెంకీ, నందు మరియు పింకీ వచ్చేసి నందు వాళ్ళ బాబాయ్ కూతురు. వాళ్ళు ముగ్గురు కలిసి నందు ఫ్రెండ్ ఆశా వివాహానికి వెళ్తారు. వివాహం తర్వాత వారు ఒక ఎగ్జిబిషన్కి వెళ్తారు. ఇక్కడ బ్రహ్మానందం గారి ఎంట్రీ వస్తుందన్నమాట. బ్రహ్మానందం గారి కామెడీ చాలా బాగుంటుంది. వెంకీ నందుని తీసుకొని వెళ్ళి ఒక జైంట్ వీల్ ఎక్కిస్తాడు. అక్కడ ఎక్కించిన తర్వాత జైంట్ వీల్ తీరా పైకి వెళ్ళిన తర్వాత ఆ జైంట్ వీల్ ఎవరు ఉండరు. అక్కడ జైంట్ వీల్ ఆపరేట్ చేసే అతన్ని తీసుకొని పక్కకు వెళ్ళిపోతాడు. నందు పైన ఉండి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడైతే ఆ జైంట్ వీల్ ఆపరేట్ చేసే అతన్ని తీసుకొని వచ్చి అది దించేసే అమ్మాయిని కిందకంటాడు. నందు కోపంతో అతన్ని వెనక పడుతుంది, కొడుతూ తిరుగుతూ ఉన్నప్పుడు ఇంకా అట్లా ఆ గొడవలో వారిద్దరు మాట్లాడుకుంటారనమాట. అయితే నందు వెంకీనా ఇష్టపడుతున్నానని చెప్తుంది కదా, వెంకీ అయితే దానికి ఏమీ సమాధానం చెప్పడు. తర్వాత వారి ఇంటికి వారు వెళ్ళిపోతారు. అక్కడ నందుకి పెళ్లి డేట్ దగ్గర పడుతుంది. పెళ్లి హడావుడి జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ వెంకీ పెళ్లి పనుల్లో బిజీగా ఉంటాడు. నందుకైతే ఆ పెళ్ళి ఇష్టం ఉండదు. నందు వాళ్ళ మేనత్త వస్తుంది. నందు వాళ్ళ మేనత్తకి నందు ఏడుస్తూ విషయం మొత్తం చెప్తుంది. అప్పుడు ఆమె వెళ్ళి వాళ్ళ ఇంట్లో తల్లిదండ్రికి, నందు వాళ్ళ తల్లిదండ్రికి చెప్తుంది. వాళ్ళ నాన్న కొడతాడు. కొట్టి ఇదేంటి ఇలా మాట్లాడుతున్నావు నువ్వు, అసలు పెళ్ళి కూడా ఫిక్స్ అయిపోయిన తర్వాత ఇలా చేయటం కరెక్ట్ కాదు అని ఆయన కోప్పడతాడు. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే పెళ్లి కొడుక్కి నందు అండ్ వెంకీ కలిసి ఉన్న ఒక ఫోటో ఒక అతను తీసుకొచ్చి ఇస్తాడు. ఇది చూసిన వారు పెళ్లి క్యాన్సిల్ చేసుకుందాం అనుకుంటారు. కానీ పెళ్లి కొడుకు తండ్రి పెళ్లి క్యాన్సిల్ చేసుకోవటం ఎందుకు, వీళ్ళకి చాలా ఆస్తి ఉంది, 1 కోటి రూపాయలు డబ్బులు అడుగుదాం అని అంటాడు. సరేలే అని చెప్పి వాళ్ళు ఆ మాట అడిగినప్పుడు పెళ్లి కొడుకు వాళ్ళ నాన్న వెళ్ళి నందు వాళ్ళ నాన్నని అడుగుతారు, మాకు కోటి రూపాయలు ఎక్కువ ఇవ్వండి, మేము ఇవేం పట్టించుకోమని. అప్పుడు వాళ్ళ నాన్నగారు తిడతారు. దాంతో పెళ్లి కొడుకు వాళ్ళు అలిగి వెళ్ళిపోతుంటారు. వెళ్ళిపోతూ ఉంటే వెంకీ వెళ్ళి కన్విన్స్ చేయాలని చూస్తాడు. లేదండి అదేం లేదు, అమ్మాయి చాలా మంచిదని చెప్పి కన్విన్స్ చేయాలని చూస్తాడు. అప్పుడు నందు వాళ్ళ నాన్నగారు వస్తారు. అరే ఇలాంటి వారికి నా కూతురునిచ్చినా కూడా నా కూతురు సుఖపడదు, వదిలేసేవారిని వెళ్ళిపోని అని వెంకీనైతే వెనక్కి తీసుకొని వస్తాడు. తీసుకొని వచ్చి నందుకి వెంకీకి పెళ్లి చేయబోతారు. అయితే అప్పుడు వస్తాడు బ్రహ్మానందం గారు. అది ఆ ఫోటో ఎక్కడిదంటే బ్రహ్మానందం గారు ఎగ్జిబిషన్లో ఉన్నప్పుడు నందుని వెంకీని కలిపి ఒక ఫోటో తీస్తారు. అది పెళ్లి కొడుకు ఇవ్వాలి అని చెప్పేసి ఆ ఫోటో పంపిస్తాడు బ్రహ్మానందం గారు. అయితే సునీల్ గారు అక్కడ పని మనిషిగా పనిచేస్తూ ఉంటాడు కదా, సునీల్ గారు పెళ్లి కొడుకు ఇవ్వాలి కదా అని చెప్పేసి ఆ ఫోటోని తీసుకెళ్ళి సాఫ్ట్వేర్ ప్రసాద్ గారికి ఇచ్చేస్తాడు. దాంతో ఆ పెళ్లి క్యాన్సిల్ అవుతుంది. Nandu and Venky marriage fix అవుతుంది. దీంతో మూవీ అయిపోతుంది. మూవీ అయితే చాలా బాగుంటుంది, యూట్యూబ్లో ఉంటుంది, చూసేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి NA facts Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.